గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 1వ అధ్యాయము 8వ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. కురుక్షేత్రము యుద్ధం ఆరంభమవుతుందనగా దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరకు వెళ్ళి ఎదుటి పక్షంలో అంటే పాండవ పక్షంలో ఉన్న మహావీరులు, పరాక్రమవంతులు, యోధులు అందరి లిస్టు చదివి ఆ తర్వాత మన సైన్యములో అంటే కౌరవ సైన్యంలో ఉన్న యోధుల గురించి కూడా ఒకసారి చెప్తాను వినండి గురుదేవా అని మొదలెట్టాడు. మీరును అంటే ద్రోణాచార్యుల వారు, భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడగు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు ఇందు ముఖ్యులు. ఏదైనా సరే చెప్పేటప్పుడు ముందు ఎవరు పెద్దలో పెద్దవారి దగ్గర నుండి లిస్ట్ చదువుకుంటూ వస్తాం, అది పద్ధతి. దుర్యోధనుడి టాలెంటే టాలెంట్. దుర్యోధనుడు అసలుకి కలిపురుషుడు అంశ, కలిపురుషుడే దుర్యోధనుడుగా పుట్టాడు. కాబట్టి దుర్యోధనుడు లక్షణాలు ఉంటాయి చూసారు భారతంలో, అవన్నీ కూడా ఈ కలియుగంలో చాలామందిలో రోజు మనకు తారసపడుతూ ఉంటారే, కనపడుతూ ఉంటాయి. ఇవే లక్షణాలు, దుర్యోధనుడు లక్షణాలే వీళ్ళందరిలో కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక లిస్ట్ చెప్పేటప్పుడు ముందు పెద్దల నుండి మొదలెట్టుకుంటూ రావాలి. ఇందులో పెద్దవారు ఎవరు? భీష్మ పితామహుల వారు. కానీ దుర్యోధనుడు టాలెంటెడ్గా ఫస్ట్ మీరు అంటే ద్రోణాచార్యుల వారు, మీ తర్వాత భీష్ముల వారు, ఆ తర్వాత కర్ణుడు, ఆ తర్వాత కృపాచార్యుడు అంటే మీ బావమర్ది, ఆ తర్వాత ఇతరులు. ఈ విధంగా చాలా తెలివిగా చెప్తున్నాడు అనమాట. ఫస్ట్ గురువుగారి పేరు చెప్పేస్తారు. గురువుగారిని ఇప్పుడు ఏదో ఒక రకంగా బాగా గాలి కొట్టి ఉబ్బేలా చేయాలన్నమాట. గురువుగారు మన సైన్యంలో ఉన్న వీరులందరిలో ఫస్ట్ మీరున్నారు, మీ తర్వాత భీష్ముల వారు, ఆ తర్వాత ఇంకొకరు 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 అని ముందు గురువుగారి పేరు చెప్పేస్తున్నారు అక్కడ. అదే ధర్మాత్ముడు అనుకోండి, ధర్మం ప్రకారం ఎలా చెప్పాలో అలా చెప్తారు. దుర్యోధనుడికి ధర్మం అక్కర్లేదు, ఏదో ఒక రకంగా ఎదుటి వాళ్ళని తన స్వార్థానికి వినియోగించుకోవడం కోసము ఎలా అయినా మాట్లాడతాడు, ఎంతకైనా తెగిస్తాడు, ఎంత నైస్గా టాలెంటెడ్గా అయినా మాట్లాడగలుగుతాడు. అది కలిపురుషుడి స్వభావం. దుర్యోధనుడు కలిపురుషుడు కాబట్టి అతడి లక్షణాలు, మాటలు, వాక్చాతుర్యము అన్నీ అలాగే, యాక్టివిటీస్ అన్నీ అలా కనపడతాయి మనకి భారతంలో. అవే లక్షణాలు ఇప్పుడు ఈ కలికాలంలో సమాజంలో అడుగడుగునా మనం గమనిస్తున్నాం. సరే, ఇంతకీ ఈ దుర్యోధనుడు ప్రస్తావించిన వ్యక్తులు ఎవరు? మొదట మీరును అంటే ద్రోణాచార్యుల వారు. ద్రోణాచార్యుల వారి గురించి అందరికీ తెలిసిందే. పాండవులకి కౌరవులకి ఆ కాలంలో, ఇంకా చెప్పాలంటే దేశ విదేశాల్లో ఉన్న రాజకుమారులందరికీ కూడా శిక్షణ ఇచ్చినది ద్రోణాచార్యుల వారే. గొప్ప శస్త్రాస్త్ర నైపుణ్యం కలిగిన వాడు ద్రోణాచార్యుల వారు. భరద్వాజ మహర్షి యొక్క పుత్రుడు. పరశురాముల వారి దగ్గర రహస్యముగా సేవించి సంపూర్ణంగా శస్త్రాస్త్ర నైపుణ్యాలు మొత్తం కూడా తెలుసుకునేవారు. మహాతపస్వి, గొప్ప వేద వేదాంగ పండితుడు, ధనుర్వేదంలో గొప్ప నిపుణుడు.
గొప్ప అనుభవశాలి, అత్యంత సాహసి. బ్రహ్మాస్త్రము, ఆగ్నేయాస్త్రాలతో సహా అన్ని అస్త్రాలు ఎక్కుపెట్టగలడు, ఉపసంహరించగలడు. మహావీరుడు. ఇతనిని గెలవడం అసంభవం. కాబట్టి గెలవాల్సి వచ్చినప్పుడు, ద్రోణాచార్యుల వారిని పడగొట్టాల్సి వచ్చినప్పుడు అశ్వత్థామ హతః కుంజరహ అని ఒక చిన్న అబద్ధం ధర్మరాజు వారితో ఆడించి పడగొట్టారు. ద్రోణాచార్యుల వారిని పడగొట్టడం ఎవరికీ సంభవం కాదు. అంతటి మహావీరుడు ద్రోణాచార్యుల వారు. ఇతని కొడుకు అశ్వత్థామ. ఆ తర్వాత ప్రస్తావించబడిన పేరు భీష్మాచార్యుల వారు. భీష్మాచార్యుల వారు మనందరికీ తెలుసు. విష్ణు సహస్రం ఇచ్చిన మహాత్ములు, పరమ భాగవతోత్తములు, ఆచార్యులు. భీష్ముల వారికి భీష్మాచార్యుల వారు అని పేరుందనమాట. వారు గురువు. మనకి భారతాంతర్గతంగానే విష్ణు సహస్రనామం, భగవద్గీత రెండూ ఉంటాయన్నమాట. భగవద్గీత జగదాచార్యుడైన కృష్ణ పరమాత్మ అనుగ్రహిస్తే, విష్ణు సహస్రనామం భీష్మాచార్యుల వారు అనుగ్రహించారు. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి ఇలాంటి పండుగలన్నీ కూడా, పుణ్యతిథులన్నీ కూడా మనం అత్యంత భక్తితోటి భీష్ముల వారిని స్మరించుకుంటూ మాఘమాసంలో జరుపుకుంటాం. అలాగే వ్యాస పూర్ణిమ వచ్చినప్పుడు గురువుల్ని, ఆచార్యులందరినీ స్మరించుకుంటూ భీష్మాచార్యుల వారిని కూడా స్మరించుకుంటూ విష్ణు సహస్రనామం చదువుకుంటాం. భీష్ముల వారి జన్మ గురించి అందరూ తెలిసింది. వారు శంతను మహారాజు వారి కొడుకు. శంతను మహారాజు వారికి గంగానదికి పుట్టిన పుత్రుడు. అష్టవసువులలో ద్యో అనే పేరు ఉన్న చివరి వసువు. ఈతని జన్మనామము దేవవ్రతుడు. తండ్రికి సత్యవతి అనే దాసరాజు కన్యతో వివాహం జరిపించడం కోసం తను బ్రహ్మచారిగా ఉంటానని, ఎప్పటికీ కూడా సింహాసనం మీద కూర్చోనని సుఖాలను త్యాగం చేసి ప్రతిజ్ఞ చేసి భీష్ముడిగా మారాడు. ఇతడు మహావీరుడు. పరశురాములు వారి దగ్గర విద్యను అభ్యసించారు. అలాగే వేద వేదాంగములు తెలిసిన వారు, పరమ భాగవతోత్తములు, కృష్ణ పరమాత్మ గురించి సంపూర్ణముగా తెలిసిన వ్యక్తి. చివరి క్షణాల్లో అంపశయ్య మీదుండి పరమాత్మను 1000 నామములతోటి విష్ణు సహస్రనామంతో కీర్తించిన వ్యక్తి. చివరి క్షణాలలో అంపశయ్య మీదుండి ధర్మరాజు వారికి సమస్త ధర్మములను కూడా బోధించిన పరమ ఆచార్యులు. సమస్త భారత జాతికి కూడా చాలా చాలా గొప్పగా గౌరవించదగ్గ ఆచార్యులు భీష్మాచార్యులు వారు. వారు ఎందుకంటే పాండవ సైన్యంలోకి పోకుండా దుర్యోధనుడి సైన్యంలో ఉన్నారు, ఈ ధర్మం ఎలా అవుతుంది అంటారు కొందరు. దుర్యోధనుడు రాజ్యం చేస్తూ ఉన్నప్పుడు దుర్యోధనుడు సభలో ద్రోణాచార్యుల వారు, భీష్మాచార్యుల వారు అందరూ కూడా వారి వారి స్థానాలలో మంత్రులుగా, సలహాదారులుగా ఉన్నారు. అప్పటి రాజనీతిని అనుసరించి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే రాజుకి ఎవరి కొలువులో వీళ్ళు ఉంటున్నారో వారికి కష్టం వచ్చినప్పుడు, వారు యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు వారి పక్షాన్ని వీరు యుద్ధం చేయాలి. అక్కడ వ్యక్తిగతంగా మాకు వీరిష్టం లేదు, పాండవులు ఇష్టము, మేము అటెడతాము అనడానికి అప్పటి రాజనీతి ఒప్పుకోదు. కాబట్టి వీళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే అప్పటికి రాజు రారాజు దుర్యోధనుడు కాబట్టి దుర్యోధనుడి పక్షానే అతడి సభలో ఉన్న వాళ్ళందరూ కూడా యుద్ధం చేయాల్సి వచ్చింది. కాబట్టి ద్రోణాచార్యుల వారు, భీష్మాచార్యుల వారు, కృపాచార్యుల వారు అందరూ దుర్యోధనుడి పక్షాన్ని యుద్ధం చేశారు. రాజనీతి అనే ఒక ధర్మానికి తలవంచారన్న విషయం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ వ్యక్తిగతమైన ప్రేమాభిమానాలు, మాకు అవతల వాళ్ళంటే ఇష్టము, ఇవన్నీ కూడా రాజనీతి ముందు పనిచేయవు. కాబట్టి వాళ్ళు రాజధర్మానికి తల ఒగ్గి ఈ దుర్యోధనుడి పక్షాన ఉండి యుద్ధం చేశారు. ఆ తర్వాత కర్ణుడు. కర్ణుడి గురించి కూడా అందరికీ తెలిసింది. కుంతీదేవికి వివాహానికి ముందే సూర్య అనుగ్రహం వలన, సూర్య భగవానుడి మంత్రము స్మరించడం వలన పుట్టినవాడు.
ఆమె భయపడి లోకనిందకు గురవుతానేమో అని భయంతో ఒక మందస్సం అంటే పెట్టెలో ఉంచేసి ఆ పసిబాలుడిని, పురిటి శిశువుని గంగానదిలో వదిలేసింది. ఒక రథం నడుపుకొని అధిరథుడు అనే ఒక సూతునికి ఆ పెట్టె దొరికింది. లోపల పిల్లవాడు జీవించే ఉన్నాడు. తీసుకెళ్ళి తన భార్యకి ఇచ్చి పెంచమన్నాడు. అతడు కర్ణుడు. ఆ తర్వాత శస్త్రాస్త్రాలన్నీ కూడా ఇతడు పరశురాముడు వద్ద, ద్రోణాచార్యుల వారి వద్దే నేర్చుకున్నాడు. తర్వాత ఇతడు కర్ణుడితో స్నేహం దుర్యోధనుడితో స్నేహం చేశాడు. దుర్యోధనుడు కర్ణుడిని అంగరాజ్యానికి అధిపతిని చేశాడు. కాబట్టి దుర్యోధనుడితోటి ఇతడికి ప్రగాఢమైన మైత్రి ఉండేది. అలాగే కర్ణుడికి పాండవులంటే విశేషమైన ద్వేషం ఉండేది. అందులో అర్జునుడు అంటే ఇంకా ద్వేషం. ద్రౌపదిని సభలోకి ఈడ్చుకొచ్చి అవమానించాలి అనే ఒక సలహా సూచనలు కర్ణుడి నుండి దుర్యోధనుడికి పాస్ అయ్యాయి. కర్ణుడు స్వతహా మంచివాడే అయినా సరే దుర్జన సాంగత్యం చేయడం వల్ల చెడిపోయాడు అనే విషయాన్ని కర్ణుడిని మనం నేర్చుకోవాలి. అలాగే కర్ణుడు సూర్యోపాసకుడు కూడా. కవచకండలాలు ఇంద్రుడు వచ్చి అడిగినప్పుడు దానం ఇచ్చాడు. దానం ఇచ్చి శక్తి అనే ఆయుధాన్ని ఇంద్రుడి నుండి వరంగా పొందాడు. ఆ ఆయుధము అర్జునుడి కోసం దాచి ఉంచి భగవద్ అనుగ్రహం వలన అర్జునుడు రక్షించబడ్డాడు. దాచి ఉంచిన అర్జునుడిని చంపేయాలని దాచి ఉంచిన ఈ శక్తి అనే అస్త్రాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగించి ఘటోత్కచుడిని యుద్ధంలో చంపేయడం జరిగింది. అలాగే పాండవులు తన తమ్ములు, కుంతీదేవి తన తల్లి అని తెలిసినా సరే కర్ణుడు ఎట్టి పరిస్థితులను దుర్యోధనుడిని విడిచిపెట్టి పాండవుల వైపుకు రాలేదు. చివరి వరకు దుర్యోధనుడితోటే ఉన్నాడు. ఆ తర్వాత కృపాచార్యుడు ఎవరు? ఇతడు గౌతమ వంశంలో జన్మించిన శరద్వాను అనే ఒకరు మహర్షికి, ఒక అప్సరసకి పుట్టిన వ్యక్తి. కృపాచార్యుడు, కృపి అనే ఇద్దరు ఆ మహర్షికి అప్సరస ద్వారా పుడితే అక్కడ విడిచిపెట్టేయడం జరిగింది అడవిలో. విడిచిపెట్టేసిన తర్వాత ఆ రాజ్యాన్ని పరిపాలించే శంతను మహారాజు వనసంచారం చేస్తూ ఈ పిల్లల్ని చూసి ఎంతో జాలిపడి తన రాజ్యానికి తీసుకుని వెళ్ళి తానే పెంచడం జరిగింది. శంతను మహారాజు వారంటే భీష్మాచార్యుల వారికి తండ్రి గారు. అప్పట్లో ఇలా ఎవరైనా సరే శిశువులు అనాథలుగా ఉంటే రాజుగారే పెంచి పోషించేవారు. అదంతా కూడా వాళ్ళ పాలకుల బాధ్యత. ఇప్పుడు అందరూ విడిచిపెట్టేస్తున్నారు. ఈ కృపాచార్యుడు, కృపి ఈ చిన్న పిల్లల్ని, అడవిలో ఉన్న పసిపిల్లల్ని, పురిటి కందుల్ని శంతను మహారాజు తీసుకుని వెళ్ళి తన రాజ్యంలో పెట్టి శస్త్రాస్త్ర విద్యలన్నీ కూడా నేర్పించి కృపాచార్యుని తీర్చిదిద్దాడు. అతడి చెల్లెలు కృపిని ద్రోణాచార్యుల వారికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఈ కృపాచార్యుల వారు చిరంజీవి అని కూడా చెప్తారు. మహాభారత యుద్ధం అంతా అయిపోయి కౌరవులు ఇంకా ఇతర సైన్యము మహావీరులు అందరూ పోయిన తర్వాత కూడా కృపాచార్యుల వారు మాత్రం ఉంటారు. పాండవులు మహాప్రస్థానం చేసిన తర్వాత కూడా కృపాచార్యుల వారు ఉండి వారి వారసుడైన పరీక్షిత్తుకి శస్త్రాస్త్రాలు మొత్తం నేర్పిస్తాడు. ఇతడు మహావీరుడు, ఎదుటి పక్షాన్ని చాలా గొప్పగా మంచి యుక్తులతోటి జయించగలడు. కాబట్టే సమితింజయ అనే శబ్దం కూడా ఇక్కడ వాడటం జరిగింది. కృపశ్చ సమితింజయ, ఎదుటి పక్ష వాళ్ళని ఏదో రకంగా చీల్చి చెండాడైనా సరే ఇతడు వాళ్ళ నాశనం చేసి గెలవగలడు. అంతటి శక్తి కలిగిన వాడు మహాపరాక్రమవంతుడు కృపాచార్యుల వారు. ఆ తర్వాత అశ్వత్థామ. అశ్వత్థామ గురించి నిన్నటి శ్లోకంలో కూడా బాగా చెప్పుకున్నాం మనము, నిన్న మన శ్లోకాలలో చెప్పుకున్నాం. ఇతడు ద్రోణాచార్యుల వారికి ఒక్కగానొక్క కొడుకు, మహావీరుడు, మహారథుడు, గొప్పవాడే, శస్త్రాస్త్రాలు తెలుసున్న వాడే, వేద వేదాంగాలు చదువుకున్న వాడే. కానీ ఒక విధమైన ఉన్మాదంతో క్రోధంతో ప్రవర్తిస్తూ ఉంటాడు. వెనక ముందు ఆలోచించకుండా నిద్రపోతూ ఉన్న ఉపపాండవులను చంపిపడేస్తాడు. దుర్యోధనుడికి ఆనందం కలిగించడం కోసము ఈ చేష్టలన్నీ చేశాడు. ఉత్తర రాజకుమారి గర్భంలో ఉన్న శిశువు, చిన్న అంకురం, అంటే గర్భంతో ఉన్న ఉత్తర రాజకుమారి కడుపు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించి పడేశాడు అనమాట. అంతటి ఉన్మాది సైకో అశ్వత్థామ. ఆ తర్వాత వికర్ణుడు. ఈ కౌరవులందరూ 100 మంది లిస్టు ఉందే, ఆ లిస్టు మొత్తం మీద వెతగ్గా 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 ధర్మాత్ముడు ఎవరన్నా ఉన్నాడా అని వెతికితే కనిపించే ఒకే ఒక్క ఏకైక ధర్మాత్ముడు ఈ వికర్ణుడు. కౌరవుల్లో ఇక 100 మంది కౌరవులలో ఒకే ఒక్క ధర్మాత్ముడు, మంచివాడు వికర్ణుడు. ఇతడు ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటప్పుడు ద్రౌపది, నేను నిజంగానే ఓడిపోయానా, ఏ విధంగా నేను ఓడిపోయాను, నా ప్రశ్నకు జవాబు చెప్పండి అని సభలో అందరి ముందు అడిగినప్పుడు అందరూ దుర్యోధనుడి తాకిడికి తాళలేక సైలెంట్గా ఊరుకుంటారు. అలాంటి సందర్భంలో కూడా వికర్ణుడి కోపం వచ్చి లేచి నిలబడి పరుష పదజాలంతో సభను తిట్టి, ద్రౌపది ధర్మాత్మురాలు, ఈమెను మనము ఓడలేదు, ఈమెను మనం అన్యాయంగా సభకి ఈడ్చుకొచ్చాము అని తిరగబడి అన్నగారైన దుర్యోధనుడిని తిడతాడు. అలాంటి ధర్మాత్ముడు వికర్ణుడు. ఇతడు కూడా మహాపరాక్రమవంతుడు. ఇతడు మరణించినప్పుడు యుద్ధంలో పాండవులు, భీమసేనుడు అందరూ చాలా బాధపడతారు. అలాగే సౌమదత్తి, శంతను మహారాజు గారు అంటే భీష్మాచార్యుల వారి తండ్రి శంతను మహారాజు గారికి అన్నగారు ఒకరు ఉండేవారు. అతని పేరు బాహ్లీకుడు. అతని కొడుకు సోమదత్తుడు. సోమదత్తుడి కొడుకు భూరిశ్రవుడు. సోమదత్తుడి కొడుకు కాబట్టి సోమదత్తి అని కూడా పిలుస్తారు. ఇతడు పరమధర్మాత్ముడు, మహాపరాక్రమవంతుడు, అలాగే ఎన్నో మహామహా యజ్ఞాలు కూడా జరిపించిన వాడు. మహాభారత సంగ్రామంలో దుర్యోధనుడి పక్షాన పోరాడి పాండవుల పక్షంలో ఉన్న మహావీరుడైన సాత్యకి చేతుల్లో చనిపోతాడు. సో దుర్యోధనుడు చెప్పేది ఏంటంటే, గురువుగారు వీళ్ళందరూ కూడా మన సైన్యంలో కూడా ఉన్నారు, ఈ మహామహులందరూ ఈ లిస్టులో ముందు మాత్రం మీరే ఉన్నారు. మన వాళ్ళందరూ రోజు మీరు చూస్తే మన సభలో వాళ్ళే, మీతో స్నేహంగాను మైత్రితో ప్రేమతో అభిమానంతో ఉండేవాళ్లే. మన వాళ్ళందరూ మహావీరుడైనా కూడా వీళ్ళని కూడా మనం రక్షించుకుంటూ ఎదుటి వాళ్ళని మాత్రం తుక్కు తుక్కుగా నాశనం చేసేయాలి గురువు గారు అని గురువు గారికి దుర్యోధనుడు పాఠాలు నేర్పుతున్నాడు. ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకేమనిపిస్తుందంటే, యుద్ధము లేదా ఒక అధర్మాన్ని అణచడం కోసం చేసే పోరాటం ఏదైతే ఉంటుందో అది జరిగినప్పుడు ఈ క్షత్రియులు ఎవరు కూడా మనకి ఎందుకులే సైలెంట్గా ఉందాం, మన ప్రాణానికి ముప్పు వస్తుందేమో, గాయాలు అవుతాయేమో, మన కుటుంబం ఉంది, మనం సేఫ్గా ఉండాలి, ఇలాంటి ఆలోచనలు వాళ్ళ కలలో కూడా వచ్చేవి కాదు. అలాంటి ఆలోచనలు వచ్చాయంటే అసలు వాళ్ళు పురుషుల కిందే లెక్క కాదు. క్షత్రియులకి ధర్మం కోసం పోరాటం చేసి ఈ రణభూమి ఏదైతే ఉందో అందులో ప్రాణాలు విడిచిపెట్టడమే మర్యాద. రణభూమిలో ప్రాణాలు విడిచిపెట్టడం వల్లనే వీళ్ళ దేవతా స్వరూపాలు పొంది ఉత్తమ లోకాలకు వెళతారు. లేదా పోరాడి గెలిస్తే మహావీరుడుగా ఈ భూమి మీద ఉన్నంత వరకు కీర్తించబడతారు, సుఖం అనుభవిస్తారు. కాబట్టి క్షత్రియులు ఎప్పుడూ కూడా ఈ పోరాటాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా పాత రోజుల్లో భయపడడము, పిరికితనం చూపించడము, వెనుకంజ వేయడము లాంటి లక్షణాలు లేని మహావీరుడు, మహాపరాక్రమవంతులు, ధీరుడై మెలిగేవారు. ఎటొచ్చి అప్పటి రోజులతో పోల్చుకుంటే ఈ రోజుల్లో స్వార్థం పెరిగిపోయింది. ఎవరికి వాళ్ళు మనకెందుకులే, మన సేఫ్ సైడ్ ఉందాం, ఎవరైనా కనీసం ఏదైనా గొడవ జరిగి కొట్టుకుంటున్నా ఆపుదాము అనే ఆలోచనలు కూడా లేకుండా ఎవరికి వాళ్ళు వేడుక చూస్తూ వెళ్ళిపోతున్నారు. లేదంటే సెల్ఫీ అదే కెమెరా పెట్టేసి వీడియో ఒకటి తీసి సోషల్ మీడియాలో వదులుతున్నారు తప్ప కనీసం వెడదాము, ఆపుదాము ఈ చర్యలు అనేసి ఆలోచన కూడా ఉండట్లేదు. మనకెందుకులే, సేఫ్ సైడ్ ఉండేసేసి సెల్ ఫోన్ కెమెరాతో చిత్రీకరిద్దాము అంతవరకే. ఇది ఎక్కడ పౌరుషము, ఇది ఎక్కడ పరాక్రమం ఆలోచించండి. మహాభారతం లాంటి సద్గ్రంథాలు ముందు పెట్టుకొని చదువుతూ ఉంటే మన పూర్వీకులు ఎంతటి పరాక్రమవంతులు, ఎంతటి వీరోచితంగా పోరాటం చేసిన వాళ్ళు, ప్రాణాల గురించి ఆలోచించలేదు, వారి స్వార్థం గురించి వాళ్ళు ఆలోచించలేదు. ఎంత జయించాలి అనే ఒక కోరికతోటి బరిలోకి దిగేవాళ్ళు, ప్రాణాలు ఒడ్డి పోరాడేవాళ్ళు, జయించేవాళ్ళు, పోయినా కూడా నవ్వుతూ యుద్ధభూమిలో వీరమరణం పొందేవాళ్ళు. ఈనాటికి కూడా మన భారతీయ సైన్యానికి రామాయణ భారతాలు శిక్షణ ఇస్తారు. మిలిటరీ ట్రైనింగ్లో శిక్షణ ఇచ్చి వీళ్ళందరి కథలు వినిపిస్తేనే మన సైనికుల్లో దేశాన్ని మనం రక్షించుకోవడానికి ప్రాణాలైనా వడ్డాలి అనే ఒక స్థిరమైన గట్టి సంకల్పము, ఆత్మబలం పెరుగుతుంది. ఆ విధంగా మన జాతికి ఈనాటికి ఏనాటికి కూడా రామాయణ భారతాలు ఉపయోగపడతాయండి. మనకు కూడా ఎప్పుడైనా సరే ఒక డిప్రెషన్లో ఉన్నప్పుడు, మానసిక ఒత్తిడిగా ఉన్నప్పుడు, భయాలు బలహీనతలు ఉన్నప్పుడు కూడా భారతమో రామాయణమో తీసేసి 4 పేజీలు చదవండి. నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉన్నా, పాపపు ఆలోచనలు వస్తూ ఉన్నా, జీవితంలో ఇంకేమి చేయలేమేమో అనే కష్టాలు సమస్యలు ఉన్నప్పుడు కూడా భారతమో రామాయణమో తెరవండి, 4-5 పేజీలు చదవండి. దీనిలో విషయాలు మనం చదువుతూ ఉంటే మన సమస్యలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. అవి ఏముంది, ఇది ఎదుర్కోలేమో మనం అనిపిస్తుందండి, అంత తేలిగ్గా అనిపిస్తుంది. కాబట్టి భారత రామాయణాలు ఎప్పటికీ ఈ భూమి ఉన్నంత వరకు కూడా, ఈ సంసారం ఉన్నంత వరకు కూడా శాశ్వతంగా మనకు ఉపయోగపడతాయి. ఇవి గొప్ప విలువ కట్టలేని మహోత్కృష్టమైన గ్రంథాలు, జాతి గర్వపడాల్సిన గ్రంథాలు, మనకి వారసత్వంగా మన పూర్వీకులు ఇచ్చిపోయినవి. మనం చదవకుండా పట్టించుకోకుండా దుర్వినియోగం చేసుకుంటాం. ఎప్పుడైతే చదవడం మొదలు పెడతామో మనం కూడా అంతటి ధీరోదత్తులుగా నిలబడతాము. మన సమస్యలన్నీ కూడా అలా గాలిలో ఎగిరిపోయి చిన్న చిన్న సమస్యలుగా కనిపిస్తాయి. అంత ధైర్యంగా మనం బ్రతకగలుగుతాం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.